వీడియోలోకి పోయే ముందు ముందుగా ఒక చిన్న మాట. ఈ వీడియో అయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ వీడియోగా చేశాను. వీడియోలో అన్ని వివరాలను నిదానంగా వివరించడం జరిగింది కాబట్టి కొంచెం ఓపికగా ఈ వీడియో చూడండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో శ్రీ Narrawada Vengamamba Perantalu Ammavaru అనే ఒక అద్భుతమైన ఆలయాన్ని చూడబోతున్నాం. ఈ వెంగమాంబ అమ్మవారు అంటే లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటారండి. చాలా ప్రాముఖ్యత కలిగిన మహిమ కలిగిన అమ్మవారిగా ఇక్కడ ఉన్న వెంగమాంబ తల్లిని కొలుస్తారు. ఇది నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గంలో దుత్తలూరు మండలంలో Narrawada అనే గ్రామంలో ఉంటుంది. ఎంతోమందికి కొంగు బంగారమై చల్లని తల్లిగా పేరు పొందిన ఈ వెంగమాంబ తల్లి గురించి వీడియో చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇక్కడ ఏమేమి చూడాలి, ఇక్కడ జరిగే కార్యక్రమాలు, అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకి దొరికే సదుపాయాలు, ఇలా అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో ఒక్కొక్కటిగా నిదానంగా తెలుసుకుంటూ పోదాం. ముందుగా ఇక్కడికి ఎలా రావాలో చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నది NH 565 Nakrekal Yerpedu highway Narrawada సెంటర్లో ఉన్నాం. ఇక్కడి నుంచి ఒక ఆర్చ్ ఉంటుంది. ఈ ఆర్చ్ గుండా లోపలికి 2 కిలోమీటర్లు ప్రయాణిస్తే ఈ Narrawada Vengamamba అమ్మవారి ఆలయానికి చేరుకోవచ్చు. ఇక్కడ వరకే మనకి ఆర్టీసీ బస్సులు అవి అందుబాటులో ఉంటాయి. ఇక్కడి నుంచి లోపలికి పోవాలంటే మాత్రం మన సొంత వాహనాల్లో వెళ్ళాలి. లేదా ఇక్కడ ఆర్చి దగ్గర ఉదయం 6 నుంచి సాయంత్రం పూట 7-8 వరకు ఆటోలు అందుబాటులో ఉంటాయి. లేదు దుత్తలూరు అక్కడి నుంచైనా మనం ఆటో మాట్లాడుకొని ఈ ఆలయం దగ్గరికి వెళ్ళొచ్చు. తిరణాలప్పుడు లేదా ఆదివారాలు అలాంటి ప్రత్యేక పర్వదినాల్లో అయితే ఇంకొంచెం ఎక్కువగా ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఇది కాకుండా అవతల పక్కన ఇంకొక రూట్ ఉంది బైపాస్ లాగా, అక్కడి నుంచి కూడా ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి చేరుకోవచ్చు. ఇది నెల్లూరు నుంచి 110 కిలోమీటర్ల దూరంలో, ప్రకాశం జిల్లాలోని పామూరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడికి ఎలా రావాలి, ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చేవారు ఏ ఏ మార్గాల్లో రావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియో చివరిలో నేను వివరంగా తెలియపరుస్తాను. ఇప్పుడైతే ముందు అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమేమి చూడాలి అనేవి ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటూ పోదాం.
ఈ అమ్మవారి ఆలయము చాలా ప్రశాంతంగా చాలా విశాలంగా బాగుంటుందండి. ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సినవి వచ్చేసి అమ్మవారి ప్రధాన ఆలయము, అలాగే ఈ ప్రధాన ఆలయం వెనుకున్న ఒక బావి, అమ్మవారు అగ్ని ప్రవేశం చేసిన అగ్నిగుండము, గురవయ్య వీరుడు గారు బందిపోటు దొంగలతో పోరాడిన దొడ్డా కొండ, ఈ పక్కనే అమ్మవారి ఆలయం ఒకటి ఏర్పాటు చేసి అక్కడ ఒక చిన్న పార్కు లాంటిది ఏర్పాటు చేశారు. అది ఇవి ఇక్కడ మనం చూడాల్సినవి. ఇవి కాకుండా ఇక్కడ దొరికే వసతి సౌకర్యాలు, ఇక్కడ భక్తులకి దేవస్థానం వారు కల్పించే సదుపాయాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఇక్కడ ఆ మెయిన్ రోడ్ నుంచి అమ్మవారి ఆలయానికి వచ్చేటప్పుడు మనకి రోడ్డు పక్కనే ఒక చిన్న పార్కులా ఉంటుంది. ఇక్కడి నుంచి మొదలు పెట్టుకొని ఒక్కొక్కటి నిదానంగా చూసుకుంటూ పోదాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి పార్కు. దీని ముందు చాలా ఖాళీ ప్రదేశం ఉండి రకరకాల చెట్లతో, అలాగే లోపల చుట్టూతూ కూడా చిన్న చిన్న విగ్రహాలు అవన్నీ చాలా ఏర్పాటు చేశారు. మధ్యలో ఒక అద్దాల భవనంలాగా ఉండి లోపల అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఈ పార్కు. ఇక అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళి ప్రధాన ఆలయాన్ని చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇదే ఈ Narrawada Vengamamba పేరంటాలు అమ్మవారి ఆలయము. ఇక్కడ ప్రధానంగా లోపల అమ్మవారి దంపతులు, ఒకవైపేమో అమ్మవారి స్నేహితురాలు, ఇంకొక వైపేమో అమ్మవారి బావగారైన ముసలయ్య గారు, వీరందరూ కూడా లోపల ఉంటారు. లోపల ఆలయం అయితే చాలా బాగుంటుంది. నేను కేవలం ఈ ఆలయాన్ని బయట నుంచి మాత్రమే షూట్ చేశాను. లోపలికి మనకి ఎటువంటి కెమెరాలు, ఫోన్లు ఎలో లేదు. కాబట్టి ఇక్కడి నుంచే ఈ ఆలయాన్ని చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ ఆలయం మొత్తం చాలా బాగుంటుంది. ఇక్కడ దర్శన సమయాలు వాటికి సంబంధించినవన్నీ మీకు తర్వాత వివరిస్తాను. ముందుగా అసలు ఈ పేరంటాలు అమ్మవారని ఇక్కడ ఎందుకు పిలుస్తారు అంటే, ఈ వెంగమాంబ తల్లి పుణ్యస్త్రీగా అగ్ని ప్రవేశం చేసి దేవతగా అవతరించి ఊరి ప్రజల్ని భక్తుల్ని కాపాడుతూ ఉంటారు. ఇలాగా పుణ్యస్త్రీగా అగ్ని ప్రవేశం చేసిన వారిని పేరంటాలు అమ్మవార్లుగా కొలుస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇవి మొత్తము కూడా ఈ అమ్మవారి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లు అన్నమాట. తిరణాలప్పుడైతే ఈ క్యూ లైను అక్కడి నుంచి మొదలు పెట్టుకొని భక్తులతో కిటకిటలాడుతుంటుంది. ఆ సమయంలో అయితే ఇక్కడికి నేను చెప్పటం కాదు కానీ నిజంగానే లక్షలాది మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో హైదరాబాదు, చెన్నై, విజయవాడ, బెంగుళూరు ఇలా తదితర దూర ప్రాంతాల్లోని వారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి స్థిరపడిన వారు, వారందరూ కూడా ఈ వెంగమాంబ తల్లి తిరణాల మహోత్సవ కార్యక్రమాల సమయాల్లో ఇక్కడికి వచ్చేసి ఈ అమ్మవారిని దర్శించుకొని ఈ 4-5 రోజులు తిరణాల సమయంలో ఇక్కడే ఉండి వెళుతుంటారు. అంత బాగా కొలుస్తారు ఈ అమ్మవారిని. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు చాలా చల్లని తల్లిగా ఈ వెంగమాంబ తల్లిని భావిస్తారు. ఈ అమ్మవారి ఆలయానికి పక్కనే ఒక పొంగలిశాల ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులందరూ కూడా చాలా వరకు ఎక్కువగా అమ్మవారికి పొంగళ్ళు సమర్పించుకొని వెళ్తూ ఉంటారు. అందువలన ఇక్కడ ప్రత్యేకించి పొంగలిశాలను నిర్మించారు. ఇక్కడ మనకి పొంగలి వండుకోవటానికి నీటికి కానీ, బయట బెల్లం కానీ, కొబ్బరి కానీ వీటన్నిటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నీ మనకి ఇక్కడ లభిస్తాయి. దీనితో పాటుగా ఇక్కడ మనకి లోపల గ్యాస్ పొయ్యిలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం పొంగల్ వండుకుంటే కేజీకి ఇంతని ఇక్కడ కడితే సరిపోతుందన్నమాట. ఇంకా మనం ఏమి ఈ గ్యాస్ పొయ్యి కానీ కట్టెలు కానీ ఇవేవి తెచ్చుకోకర్లేదు. మనం ఒక గిన్నె తెచ్చుకొని ఇక్కడ పొంగల్ పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ ప్రధానాలయము, పొంగలిశాల ఇవి చూసాం కదా. ఈ అమ్మవారు అగ్ని ప్రవేశం చేసిన అగ్ని గుండం ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగానే కొద్దిగా అవతల దూరంగా ఉంటుంది. ఈ వెళ్ళే మధ్యలోనే మనకు ఒక యాగశాల ఉంటుంది. ఈ అమ్మవారి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లు అవన్నీ ఉండి వాటి పక్కన యాగశాల ఉంటుంది. ఇది దాటి మనం కొంచెం ముందరికెళ్తే ఈ అగ్నిగుండం దగ్గరికి చేరుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి ఈ అమ్మవారు అగ్ని ప్రవేశం చేసిన అగ్నిగుండం. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా తప్పకుండా ఈ అగ్నిగుండాన్ని మాత్రం దర్శించుకొని వెళ్తారు. ఎందుకంటే అసలు అమ్మవారు దేవతగా మారటానికి మూల స్తంభమే ఈ అగ్ని ప్రవేశం చేసిన అగ్నిగుండం. అందువలన ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా తప్పకుండా ఈ అగ్నిగుండాన్ని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. దీనితో పాటుగా ఇక్కడ ఈ అగ్నిగుండంలో ఎండు కొబ్బరి ఎక్కువగా వేస్తుంటారండి ఇక్కడికి వచ్చిన భక్తులు. అందువలన లోపల మనకి ఎప్పుడు ఒక దునిలాగా రగులుతూ ఉంటుంది. దానికి ఇక్కడ పక్కనే మనకి దుకాణాల్లో ఈ ఎండు కొబ్బరి అవి విక్రయిస్తూ ఉంటారు. వాటిని మనం కొనుగోలు చేసి ఈ అగ్నిగుండంలో వేసి వెళ్తూ ఉంటారు భక్తులు. ఈ రకంగా కూడా ఇక్కడ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ అగ్నిగుండం పక్కనే ఒక చిన్న పుట్ట కూడా ఉంది. కానీ ఈ అగ్నిగుండం కట్టుబడి అది బయట పక్క మాత్రం చాలా బాగుందండి. అసలు చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ప్రధానాలయం ఎంత ముఖ్యమో ఈ అమ్మవారి అగ్నిగుండం కూడా అంతే ముఖ్యంగా నేను భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా భావిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా. ఇక ఈ పక్కనే మనకి ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరైనా కూడా కొత్త కొత్త వాహనాల్ని అలాంటివి కొనుగోలు చేసినప్పుడు ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి తీసుకొచ్చి అమ్మవారి చుట్టూతూ కూడా వాహనాల్ని తిప్పుకొని ఇక్కడ వాహన పూజను చేయించుకొని వెళ్తూ ఉంటారు. మనకి ఇక్కడ మొదట్లోనే ఒక అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఇక్కడ వాహనాలకి వాహన పూజ అవి చేస్తుంటారు. చూస్తున్నారు కదా, ఇదే ఈ వాహన పూజ చేసే ప్రదేశం. చాలా విశాలంగా చాలా బాగుంటుంది. ఈ వెంగమాంబ అమ్మవారి ఆలయంలో ఎక్కువ మంది వివాహాలు చేసుకుంటూ ఉంటారండి. చాలామంది వివాహాలు చేసుకోవటం కానీ లేదా వివాహం అయిన తర్వాత కానీ ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు. ఇక్కడ వివాహాలు చేసుకోవటానికి ఈ అమ్మవారి ఆలయం పక్కనే ఒక పెద్ద కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేశారని. అంటే మనకి కళ్యాణ మండపం అంటే ఇదేమి బిల్డింగ్ కాదు, ఒక పెద్ద రేకుల షెడ్ లాగా ఓపెన్గా ఉంటుంది, ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట. ఇక్కడ మనం వివాహం చేసుకోవాలనుకుంటే ఈ అమ్మవారి ఆలయ కార్యాలయం ఉంటుంది కదా, అక్కడ ఉన్న వారిని సంప్రదిస్తే మనం ఇక్కడ వివాహానికి ఎంత రుసుము కట్టాలి ఏంటనేది వారు మనకు వివరిస్తారు. వాటికి సంబంధించిన వివరాలను మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, చూడాలనుకున్న వారు చూడొచ్చు. ఇక్కడ కళ్యాణ మండపంలో చుట్టూతూ కూడా ఈ అమ్మవారి ఆలయంలో మనం ఏమేమి చూడాలి, అలాగే అమ్మవారి చరిత్రకు సంబంధించిన కథను తెలిపే విధంగా బోర్డులు ఇవన్నీ ఏర్పాటు చేశారండి. చుట్టూతూ చాలా బాగుంటుందన్నమాట ఈ కళ్యాణ మండపం ప్రాంగణం. ఇప్పుడు మనం ఉన్నదే ఈ అమ్మవారి కళ్యాణ మండపం. ఇది కాకుండా అవతల పక్కన వేరే ప్రైవేట్గా ఇంకొక కళ్యాణ మండపం ఉంది. అది పెద్ద బిల్డింగు, విశాలంగా ఉంటుంది. అక్కడ కూడా మనం వివాహాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే కళ్యాణ మండపం అన్నమాట. చూశారు కదా, చాలా పెద్ద బిల్డింగు, చాలా విశాలమైన ప్రాంగణము. ఇక్కడ ఒక పక్కన అతిథి గృహం ఉంటుంది, ఇంకో పక్కన అన్నదాన భవనం ఉంటుందన్నమాట. ఈ మధ్యలో ఈ కళ్యాణ మండపం ఉంటుంది. ఇది ఇక్కడ కళ్యాణ మండపాలు. ఇక్కడి అమ్మవారి ఆలయానికి ప్రధానంగా గురువారము మరియు ఆదివారం పూట ఎక్కువగా భక్తులు వచ్చిపోతూ ఉంటారు. విడి రోజుల్లో కూడా భక్తులు బాగానే వస్తారు. చాలా ప్రముఖమైన అమ్మవారి క్షేత్రం ఇది. కాకపోతే గురువారము ఆదివారం మాత్రం బాగా ఎక్కువ మంది వచ్చి ఇక్కడ పొంగళ్ళు పెట్టుకొని వెళ్తుంటారు. ఆ 2 రోజులు కూడా మనకిక్కడ దేవస్థానం వారి తరఫున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ అన్నదాన కార్యక్రమ భవనాన్ని తర్వాత చూద్దాము.
ఇక్కడ ప్రత్యేకంగా జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి వెళ్ళిన తరువాత ఆదివారం నుంచి గురువారం వరకు 5 రోజుల పాటు ప్రతి సంవత్సరము కూడా అత్యంత వైభవంగా ఈ వెంగమాంబ అమ్మవారి తిరణాల మహోత్సవ కార్యక్రమాల్ని నిర్వహిస్తారండి. ఎద్దల పందాలు కానీ, అమ్మవారికి నిలుపు కానీ, లేదా అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించడం కానీ, అసలు చాలా అంటే చాలా కన్నుల పండుగ ఈ వెంగమాంబ అమ్మవారి తిరణాల మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. నేను కూడా గతంలో 2 సార్లు ఈ అమ్మవారి తిరణాల కార్యక్రమాలకి విచ్చేశాను. ఈ సంవత్సరం అయితే జూన్ 11 నుంచి 15 వరకు ఇక్కడ అమ్మవారి తిరణాల కార్యక్రమాల్ని అత్యంత వైభవంగా నిర్వహించడానికి సన్నాహకాలు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, 11వ తారీఖు నుంచి జూన్ 15వ తారీఖు వరకు ఇక్కడ Narrawada Vengamamba అమ్మవారి తిరణాల మహోత్సవ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. ఎవరైనా వీలున్నవారు తప్పకుండా ఈ తిరణాల మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసి చూసి వెళ్ళండి. చాలా బాగా చేస్తారు. ఇది ఈ అమ్మవారి తిరణాల ఎప్పుడు జరుగుతుంది, ఇక్కడికి ఎప్పుడెప్పుడు రావాలి అనేది. ఈ వెంగమాంబ అమ్మవారి ఆలయంలో దర్శన సమయాలు వచ్చేసి మనకి ప్రతిరోజు కూడా ఉదయాన్నే 6:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తర్వాత 3:30 నుంచి సాయంత్రం 7:30 వరకు మనకి దర్శనం ఉంటుంది. కాకపోతే ఈ సమయాల్లో మధ్య మధ్యలో ఒక అరగంట సేపు అలా అమ్మవారికి మంగళహారతులు, మహానైవేద్యం అప్పుడు గ్యాప్ ఇస్తారు. ఇక మిగతా సమయం మొత్తం మనకి దర్శనం ఉంటుంది. గురువారము ఆదివారం అయితే మాత్రం సాయంత్రం 7:30 నుంచి ఒక అరగంట సేపు ఎక్స్ట్రా, అంటే 8 గంటల వరకు మనకి ఇక్కడ అమ్మవారి దర్శనం ఉంటుంది. ఇవే కాకుండా ఇక్కడ జరిగే కుంకుమార్చన పూజల గురించిన పట్టిక ఇక్కడ ఇస్తున్నాను. ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి. ఈ అమ్మవారి ఆలయంలో వివాహం కాని యువతి యువకులు, సంతానం లేని వారు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడేవారు, ఇలాంటి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వెంగమాంబ తల్లిని ప్రార్థించి మొక్కుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ సంతానం లేని వారు అమ్మవారికి వరపడితే తమకు మంచి సంతానం కలుగుతుందని ఇక్కడికి వచ్చే భక్తులు భావిస్తూ ఉంటారు. దీనికి తోడు ఎవరైనా తము కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు ఈ అమ్మవారి ఆలయంలో మనం కానుకల రూపంలో హుండీల్లో డబ్బులు వేస్తాం కదా, అలా హుండీల్లో ఉన్న డబ్బుల్ని అప్పుగా తీసుకుంటారనమాట. కొంత అమౌంట్ డిపాజిట్గా కట్టి, అంటే 100 రూపాయలు వారు కడితే 80 రూపాయలు వారికి ఇస్తారన్నమాట. అలా తీసుకెళ్లిన డబ్బులతో తమ వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టి వ్యాపారాల్లో అభివృద్ధి చెందుతూ ఉంటారు. అలా అభివృద్ధి చెందిన తరువాత తిరిగి వచ్చేసి అప్పుగా తీసుకున్న డబ్బులు ఇక్కడ మొక్కుబడిగా చెల్లించి వెళ్తూ ఉంటారు. ఇలాగ చాలామంది చేస్తూ ఉంటారు. ఇది ఇక్కడ ఒక గొప్ప విశేషము. ఇక ఈ వెంగమాంబ అమ్మవారి ఆలయ కథ గురించి తెలుసుకుంటే క్రీస్తు శకం 16వ శతాబ్దంలో ఇక్కడికి సమీపంలో ఉన్న వడ్డెపాలెం అనే గ్రామంలో పచ్చవ వెంగమనాయుడు శాయమ్మ అనే పుణ్య దంపతులకు రేణుకామాత ఆశీస్సులతో జన్మించిన బిడ్డయే ఈ వెంగమాంబ తల్లి. ఈ వెంగమాంబ అమ్మవారు చిన్నతనం నుంచే దైవభక్తితో, పెద్దల పట్ల గౌరవ మర్యాదలతో, తోటివారితో ఆప్యాయతగా ఉంటూ ఎంతో మంచి పేరు తెచ్చుకొని దినదిన ప్రవర్ధమానమవుతూ యుక్త వయసుకు వచ్చిన తరువాత ఈ వెంగమాంబ తల్లికి వివాహం చేయదలచి ఈ గ్రామానికే చెందిన గురవయ్య వీరుడు గారికిచ్చి ఈ వేంగమాంబకి వివాహం జరిపిస్తారు. వివాహం అయిన తర్వాత కూడా అత్తగారింట్లో పెద్దల్ని అందరినీ బాగా చూసుకుంటూ ఈ పుణ్య దంపతులు అన్యోన్యంగా సంతోషంగా గడుపుతూ ఎంతో మంచి పేరు తెచ్చుకొని ఉంటూ ఉండసాగారు. ఆ సమయంలో ఈ ప్రాంతంలో కొంత వర్షాభావ పరిస్థితులు ఎదురైనప్పుడు పశుపక్షాదులకి తాగటానికి నీరు లేక వాగులు వంకలు ఎండిపోయిన సమయంలో ఈ ప్రాంతాల్లో ఉండే హరిజనులకు తాగునీటికి కూడా నీరు లేక వారు ఊర్లో ఉన్న బావుల దగ్గరకు వస్తేనేమో ఇక్కడ వారు తమ బావుల దగ్గరికి వారిని రానివ్వకపోవటం ఆనాటి సాంఘిక మత పరిస్థితుల వలన అలా ఉండటం వలన అప్పుడు ఈ వెంగమాంబ తల్లి వారి కోసం రేణుకామాతని ప్రార్థించి ఈ ప్రాంతంలో సమృద్ధిగా వర్షాలు కురిపించి వారికి నీటి బాధలను తీరుస్తారన్నమాట. అలా ఈ వెంగమాంబ అమ్మవారు చాలామందికి చేదోడు వాదోడుగా ఉంటూ సహాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకొని అలా కాలం జరుగుతూ ఉన్న సమయంలో అమ్మవారు తమకి చేసిన సహాయానికి గుర్తుగా ఆ హరిజనులు అమ్మవారికి ఒక పచ్చటి చీరనిస్తారన్నమాట. ఆ పసుపు చీరను అమ్మవారు తన దేవుడి గదిలో భద్రపరుచుకొని జాగ్రత్తగా ఉంచుతారు. తరువాత కొంతకాలానికి ఈ అమ్మవారు, గురవయ్య వీరుడు గారు, వారి మిత్రులు కొంతమంది కలిసి ఈ గ్రామానికి సమీపాన పక్కనే ఉన్న దొడ్డాకొండ అనే కొండపైకి పశుగ్రాసం కోసం అక్కడికి వెళ్ళి పశుగ్రాసాన్ని సేకరిస్తుంటే అప్పట్లో బందిపోటు దొంగల పోడు కొంచెం ఎక్కువగా ఉండేది. ఒక బందిపోటు ముఠ వీరి మీదకి దాడి చేయగా గురవయ్య వీరుడు గారు వారితో పోరాడి వారందరినీ తరిమి పంపేసిన సమయంలో ఒక బందిపోటు దొంగచాటుగా ఒక విషపు బల్లాన్ని ఈ గురవయ్య వీరుడు గారి మీదకి విసురుతారన్నమాట. ఇక అది తగిలి గాయంతో నేల కొరుకుతూ కూడా ఈ గురవయ్య వీరుడు గారు అదే బల్లాన్ని ఆ బందిపోటుకి విసిరేసి వారిని జయిస్తారు. తరువాత ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకొని ఇక్కడికొచ్చి గురవయ్య వీరుడు గారికి కొంత సపర్యలు చేసి తిరిగి ఇంటికి తీసుకెళ్లి 3 రోజులు గడిచినా కూడా గురవయ్య వీరుడు గారి ఆరోగ్య పరిస్థితుల్లో ఎటువంటి మార్పు రాకపోగా ఇక తన భర్తకు మరణం తప్పదు అని తెలుసుకున్న ఈ వెంగమాంబ తల్లి తన భర్త కన్నా ముందే తను ముత్తైదువుగా అగ్నికి ఆహుతైతే దేవతగా మారి తన మాంగళ్య బలంతో ఇక్కడ ఊరి ప్రజల్ని తన భక్తుల్ని చల్లగా చూడొచ్చని తను నిర్ణయాన్ని అత్తమామలకి, పుట్టింటి వారికి, గ్రామ ప్రజలకి తెలియజేస్తారు. వారందరూ కొంత బాధతో ఒప్పుకోకపోయినా కానీ చివరకు ఈ వెంగమాంబ తల్లి ఇక తన నిర్ణయం మారదు అని చెప్పడంతో ఇక వారు చేసేదేమీ లేక ఈ ప్రాంతంలోనే ఒక చితిని ఏర్పాటు చేస్తారన్నమాట, అగ్నిగుండంలాగా. తను అగ్నిగుండంలో దూకబోతుంది అని తెలుసుకున్న తన మిత్రురాలైన పెదవెంగమ్మ, బావా అంధుడైన ముసలయ్య గారు బాగా శోకిస్తూ ఉండగా, మీరు బాధపడద్దు, నా ఆలయంలోనే లోపల పక్కన మీకు కూడా పూజలు జరుగుతాయని వారిని కూడా ఓదార్చి ఇక తను భర్త కన్నా ముందే అగ్నిలోకి దూకి తను అగ్నికి ఆహుతవుతున్న సమయంలో నేను చితిలో కాలిపోయినా కానీ నా పమిట చెంగు, మాంగళ్యము ఇవి యథాతథంగా పైకొస్తాయి, వాటిని తీసుకెళ్ళి ఇక్కడ ప్రతిష్ఠించి దానిపైన ఆలయాన్ని నిర్మించి నన్ను కొలవండి, నేను మీ అందరినీ చల్లగా చూస్తాను అని ఈ వేంగమ్మ అమ్మగారు చెప్తారు. ఆ తరువాత కాసేపటికి ఈ గురవయ్య వీరుడు గారు కూడా మరణించటంతో ఆయన్ని కూడా ఈ చితిలోనే అగ్నికి ఆహుతి చేసేస్తారు. ఇలా అగ్నికి పుణ్యస్త్రీగా ఆహుతయి పేరంటాలు అమ్మవారుగా వెలిసిన వెంగమాంబ చల్లని తల్లి అందరినీ కాపాడుతూ ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకున్నది. ఇదే మనం చూస్తున్న ఈ వెంగమాంబ తల్లి ఆలయము. ఇది ఈ వెంగమాంబ తల్లికి సంబంధించిన కథ. ఇక ఇక్కడికి వచ్చిన భక్తులు ఉండటానికి, తినటానికి దొరికే సదుపాయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుంటే, ఇక్కడ మనకి దేవస్థానం వారి తరఫున వెంగమాంబ సదనని ఒకటి ఉందండి. దాంట్లో 30 గదులు దాకుంటాయి. గది అంటే సింగిల్ గదేం కాదు, 2-3 గదులు ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా బాగుంటాయి. వాటిల్లో ఒక రోజుకి 500 వసూలు చేస్తారు. మనం దేవస్థాన కార్యాలయంలో సంప్రదిస్తే ఆ గదులను తీసుకోవచ్చు. అవి కాకుండా పక్కన ఇంకొకటి అతిథి గృహం ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, బాగా పెద్దది, చుట్టూతూ ఒక పార్కు లాగా గార్డెన్ లాగా ఉండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ అతిథి గృహం అన్నమాట. ఇందాక చూసిన వెంగమాంబ సదనంలో అయితేనేమో నార్మల్ రూమ్లు అండి, దీంట్లో అయితేనేమో ఏసీ రూమ్లు ఉన్నాయి, విడి రూమ్లు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి ఆలయంలో మనం ఆ రూములు తీసుకున్నా తీసుకోకపోయినా విడి రోజుల్లో ప్రశాంతంగా ఇక్కడ నిద్ర చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. లోపల అమ్మవారి ప్రధాన ఆలయానికి ఎదురుగా కొంత ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఖాళీ ప్రదేశం అంటే స్లాబు, ఫ్యాన్లు అన్నీ ఉంటాయి, ఓపెన్ ఏం కాదు, ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడ రాత్రిపూట ఈ దేవస్థానానికి సంబంధించిన వారు కూడా ఉంటారు. వారిని సంప్రదిస్తే మనం అక్కడ నిరభ్యంతరంగా నిద్ర చేయవచ్చు. అమ్మవారి సన్నిధిలోనే నిద్ర చేసినట్లు కూడా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ.
అది కాకుండా మనకి ఈ బయట ఆలయ ప్రాంగణంలో పెద్ద పెద్ద షెడ్లు రెండున్నాయి. ఒకటేమో ఇందాక మనం చూసాం కదా కళ్యాణ మండపం, దాంట్లో నిద్ర చేయొచ్చు. లేదు అంటే యువతల ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఒక పెద్ద షెడ్ అండి. దీంట్లో అయినా కూడా మనం నిద్ర చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ నిద్ర చేయటానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడకు వచ్చిన వారికి భోజన సదుపాయాల గురించి తెలుసుకుంటే మనకి విడి రోజుల్లో గురువారము ఆదివారం అయితే అన్నప్రసాద భవనంలో అన్నదానం జరుగుతుందండి. తిరునాళ్ళ మహోత్సవాలు అయితే ఇక 5 రోజులు వారం రోజులు చెప్పే పనే లేదు. విడి రోజుల్లో అయితేనేమో అక్కడ అన్నదాన భవనంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అది కాకుండా ఈ గురువారం ఆదివారం కాకుండా విడి రోజుల్లో వచ్చి ఇక్కడ నిద్ర చేసిన వాళ్ళు సాయంత్రం పూట మనం భోజనం చేయాలి అనుకుంటే ఇక్కడ ఎదురుగా ఒక హోటల్ ఉంటుందండి. ఆ హోటల్ వారిని సంప్రదిస్తే ఒక గంట ముందుగా మనం ఎంతమంది ఏమి కావాలి అని వారికి తెలియపరిస్తే వారు మనకి భోజనం కానీ చపాతీ కానీ టిఫిన్ కానీ ఏదైనా ఏర్పాటు చేసి అందిస్తారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక లేదు అనుకుంటే ఇక్కడ ఒక 10 కిలోమీటర్ల దూరంలో దుత్తలూరు అని ఉందండి. అదొక జంక్షన్. అక్కడ చాలా హోటల్స్ అవి ఉంటాయి. వాటిల్లో మనకి భోజనం కానీ టిఫిన్ కానీ రాత్రిపూట 9:30 10 వరకు కూడా దొరుకుతుంది. ఇది ఇక్కడ రూములు కానీ నైట్ పూట నిద్ర చేయటానికి కానీ భోజన సౌకర్యాలు కానీ ఇవి కాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులు ఎక్కువగా అమ్మవారికి సారి సమర్పణలో భాగంగా చీరలు, గాజులు, పసుపు కుంకుమ, రవిక, చిన్న చిన్న కుంకుమ భరణలు ఇలాంటివన్నీ అమ్మవారికి సమర్పిస్తుంటారు. ఇవన్నిటి కోసం ఇక్కడ చాలా దుకాణాలు ఉన్నాయండి. వాటిలో పిల్లలు ఆడుకునే వస్తువులు, పూజా సామాగ్రి, మనకి వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్, చిన్న చిన్న తినుబండారాలు, ప్రసాదాలు, ఒకటేమిటి ఇవాళ రకరకాల వస్తువులన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. వాటి కొరకు ఇక్కడ చాలా దుకాణాలు ఉన్నాయి. ఈ దుకాణాలన్నీ కూడా మనకి తిరణాల సమయంలోనే కాదండి, విడి రోజుల్లో కూడా ఇక్కడ ప్రతిరోజు ఉంటాయి. అయితే తిరణాల సమయంలో అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దుకాణాల కన్నా కూడా ఇంకా చాలా ఎక్కువ దుకాణాలు ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఇది ఇక్కడ దొరికే భక్తులకి సదుపాయాలు. ఈ Narrawada Vengamamba అమ్మవారి ఆలయానికి వచ్చిన వారు ఇక్కడ ఇంకొక చిన్న ఆలయం ఉంది, అది కూడా చాలా బాగుంటుంది. వీలుంటే దాన్ని కూడా దర్శించుకొని వెళ్ళండి, గుర్తుపెట్టుకొని. అదే శ్రీ నాగారపు ఎల్లమ్మ తల్లి ఆలయము. ఇది మనకి అమ్మవారి ఆలయానికి వెనకాల అవతల పక్కన దొడ్డాకొండకి వెళ్ళే రూట్లో ఒక తారు రోడ్డు ఉంటుందండి. అక్కడి నుంచి కొద్దిగా ఒక అర కిలోమీటర్ పోతే రోడ్డు పక్కనే ఈ నాగారపు ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంటుంది. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అది కూడా నేను సపరేట్ వీడియో చేశాను. ఆ వీడియో లింకు ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాలనుకున్న వారు చూడండి. కానీ ఆ ఆలయం కూడా చాలా బాగుంటుంది. వీలుంటే ఒకసారి అది కూడా దర్శించుకొని వెళ్ళండి.
ఇప్పుడు ఈ వెంగమాంబ అమ్మవారి ఆలయానికి వెనకాల వైపు నుంచి 1 కిలోమీటర్న్నర దూరం ప్రయాణిస్తే దొడ్డాకొండ అని ఒకటి వస్తుందండి. అక్కడికి వెళ్ళి ఆ దొడ్డాకొండని చూద్దాం. అది కూడా చాలా బాగుంటుంది. అక్కడ మనకు కనిపిస్తూ ఉంది కదా దూరంగా ఒక మండపము, కొండ, అదే దొడ్డాకొండ అండి. ఈ మార్గంలోనే అక్కడికి ప్రయాణించాలి. ఇక్కడ ఈ దొడ్డాకొండ మీద ఒక పెద్ద మండపం ఉంటుంది. ఆ మండపంలో అమ్మవారి విగ్రహం ఉంటుందండి. చాలా పెద్దది, చాలా బాగుంటుంది. ఆ కొండ మీదకి వెళ్ళటానికి పెద్ద ఎక్కువ సమయం అయితే ఏమీ పట్టదు. ఒక చిన్న ఘాట్ రోడ్డు ఉంటుంది, కొంత మెట్ల మార్గం కూడా ఉంటుందండి. పైన ఇంకా కొన్ని చిన్న చిన్న వర్కులు అయితే జరుగుతూ ఉన్నాయి. చాలా బాగుంటుంది ఆ కొండ కానీ, ఈ వెళ్ళే మార్గం కానీ. ఈ దొడ్డా కొండ మీద నుంచి చూస్తే ఈ Narrawada గ్రామము, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే నేనైతే బాగా నడి ఎండాకాల మే మధ్యలో ఇక్కడికి వచ్చాను. ఈ వెంగమాంబ అమ్మవారి ఆలయము, ఈ పరిసర ప్రాంతాలు ఇవన్నీ కవర్ చేసేసరికి చాలా సమయం దాటిపోయింది, బాగా ఎండగా ఉంది. అందువల్ల నేనైతే పైకెళ్ళి మీకు ఆ మండపము, ఆ వెంగమాంబ అమ్మవారి విగ్రహాన్ని మాత్రం చూపించలేకపోయాను. కొంచెం కింద నుంచి అవకాశం ఉన్నంత వరకు కవర్ చేస్తున్నాను. అక్కడ కనిపిస్తుంది కదా మీకు క్లియర్గా ఈ వెనకాల వైపు నుంచి, అదే వెంగమాంబ అమ్మవారి మండపం అన్నమాట. చాలా బాగుంటుందండి. కానీ నేను 2 సార్లు చూశాను. వీలున్న వారు ఎవరైనా ఇక్కడికి వస్తే కొంచెం ఓపిక చేసుకొని ఈ దొడ్డాకొండ మీదున్న మండపంలో వెంగమాంబ అమ్మవారి విగ్రహాన్ని కూడా చూసి వెళ్ళండి. ఇక ఈ Narrawada అమ్మవారి ఆలయానికి ఎలా చేరుకోవాలో ఒకసారి చూద్దాం. ఇక్కడి నుంచి కేవలం ఎలా రావాలనేది చెప్పడం జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి 110 కిలోమీటర్ల దూరంలో పామూరు నుంచి దుత్తలూరు వెళ్లే మార్గంలో Narrawada సెంటర్ నుంచి 2 కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. మనకి నెల్లూరు నుంచి పామూరు వెళ్లే బస్సులు ఎక్కితే ఈ Narrawada సెంటర్లో దిగచ్చు. లేదా కావలి నుంచి ఉదయగిరి వెళ్ళే బస్సులు ఎక్కినా కూడా దుత్తలూరు సెంటర్లో దిగితే అక్కడి నుంచి ఈ నర్రవాడకి ఆటోలు లేదా బస్సులు ఉంటాయి. బద్వేలు, కడప ఆ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే డైరెక్ట్గా పామూరు, కనిగిరి వెళ్ళే బస్సులు ఉంటాయండి. అవి ఎక్కినా కూడా ఈ Narrawada సెంటర్లో దిగచ్చు. ఈ ఇప్పుడు నేను చెప్పిన 3 మార్గాల్లో కూడా దాదాపుగా అరగంటకు ఒక బస్సు చొప్పున ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటాయి. ఇవి కాకుండా హైదరాబాద్ నుంచి వచ్చేవారైతేనేమో నెల్లూరు జిల్లా ఆత్మకూరు, వింజమూరు, రహమతాబాదు, ఉదయగిరికి హైదరాబాద్ నుంచి ఒక 5-6 బస్సులు ఉంటాయండి రోజు. ఆ బస్సులు ఎక్కితే ఈ Narrawada సెంటర్లో దిగచ్చు. ఈ సెంటర్ మీద నుంచి అవి వెళ్తాయన్నమాట. అలాగే చెన్నై నుంచి వచ్చేవారైతేనేమో చెన్నై నుంచి ప్రతిరోజు సాయంత్రం పూట పామూరుకి, కనిగిరికి ఒక 3-4 బస్సులు ఉంటాయండి. అవి ఎక్కినా కూడా ఈ Narrawada సెంటర్లో దిగచ్చు. బెంగుళూరు ఆ ప్రాంతాల నుంచి వచ్చేవారైతేనేమో బెంగుళూరు, పామూరు, కనిగిరి బస్సు ఎక్కితే కడప మీదుగా కడప, బద్వేలు, దుత్తలూరు, Narrawada మీదుగా పామూరు, కనిగిరి వెళ్తాయి. అలాగే మనకి విజయవాడ నుంచి వచ్చేవారైతేనేమో విజయవాడ, ఒంగోలు, కందుకూరు, పామూరు ఈ Narrawada కి చేరుకోవచ్చు. ఈ మార్గాలన్నింటిలో కూడా ఎప్పుడూ కూడా బస్సులు దాదాపుగా మనకు అందుబాటులోనే ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడికి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్లు అయితేనేమో ఒంగోలు, సింగరాయకొండ, కావలి, నెల్లూరు ఈ 4 రైల్వే స్టేషన్స్లో మనం ఎక్కడ దిగినా కూడా ఇక్కడికి రావటానికి మనకి బస్సులు బాగా అందుబాటులో ఉంటాయి. ఇంకా మీకేదైనా సందేహాలుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు దాని గురించి వివరిస్తాను. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.